నా పేరు GODA JOHNPAUL, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తురకపాలెం గ్రామ ఎవరైతే ఈ మధ్యకాలంలో కలుషితమైనటువంటి నీరు దాగి మరణించినటువంటి కుటుంబాలతోటి ఈరోజు గుంటూరు జిల్లా లార్డ్ సెంటర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు ఘనంగా మేము నివాళులు అర్పించిన అనంతరం మా డిమాండ్లు చెప్తా ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం ప్రస్తుతం చనిపోయినటువంటి కుటుంబాల మీద, చనిపోయినటువంటి శవాల మీద అక్కడ ఉండబడినటువంటి స్థానిక శాసనసభ్యులు చేస్తున్నటువంటి రాజకీయం మానుకోవాలని చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు మనం ప్రభుత్వం ప్రకటించినటువంటి మరణాలది ఏ విధంగా చనిపోయారని చూస్తే డెబ్బై సంవత్సరాలు, ఎనభై మూడు సంవత్సరాలు సంబంధించినటువంటి వ్యక్తులు అధిక వయసు వల్ల చనిపోయారని ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు నూట రెండు సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతున్నటువంటి ప్రజలను చూస్తా ఉన్నాం మనం. కానీ చావు మీద కూడా రాజకీయం చేయడం అనేది చాలా ఘోరం. ఈరోజు అఫీషియల్ గా నీరు దాగి చనిపోయారని ఒక పక్క చెప్తా మీరే ప్రభుత్వంలో అఫీషియల్ గా ఇవ్వడంలో ఎందుకు వెనకంజ వేస్తా ఉన్నారు? ఆ కారణం గతంలో మీరు రెండు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగులో గ్రీవెన్స్లు ఇచ్చారు. మాకు సప్లై చేస్తున్నటువంటి వాటర్ వద్దు, అది కలుషితమైన వాటరు, దానివల్ల మలేరియా, దానివల్ల జబ్బులు, పలు రకాల రోగాలు వస్తున్నాయని గ్రీవెన్స్ లో ఇచ్చినటువంటి పిటిషన్ ఇది. పది నాలుగు ఇరవై నాలుగున మేము పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి ఈ గ్రీవెన్స్ దీని మీద ఎప్పటికీ పరిష్కారం జరగకపోగా ఈరోజు పదుల సంఖ్యలో సుమారు ముప్పై మంది మరణించేంత వరకు ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందంటే ఈ నిర్లక్ష్యం చేసినటువంటి అధికారుల మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిలో భాగంగా రేపు సోమవారం గ్రీవెన్స్ కి వస్తున్నటువంటి గ్రామ ప్రజల పక్షాన ఈ జిల్లాలో ఉండబడినటువంటి దళిత ప్రజా సంఘాలందరూ కూడా పాల్గొనాలని మాలమహానాడుగా పిలుపునిస్తా ఉన్నాం.